ఎన్ని బలతో ఉన్నా పెద్ద ఇవి
రెండు వేల
రేటే?
ఒకటి యాభై ఐదు.
ఒకటి యాభై ఐదు. రెండు బళ్ళు
రెండు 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 బళ్ళు.
ఎన్ని వేసుకొచ్చినావు?
అని ఐదు వందలు.
అవునా, ఏడున్నారు అన్నలు?
అన్నా గణ మధ్యలో
నమస్తే నమస్తే నమస్తే. ఏం చెప్పినావు దొర? ఏం చెప్పినావు?
ఒకటి తొంభై ఐదు.
ఒకటి తొంభై ఐదు, one lakh ninety five thousand, ಒಂದು ತೊಂಬತ್ತೈದು ಸಾವಿರ.
ఒకటి నలభై.
హే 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 కుర్రలు లేక కుర్రలు ఏడ దొరికింది
మోపులో వాన పడవన్నా
అది చూడు. రాత్రికి వచ్చినాను వనగంటలతో పడి చూసాము, కానీ కోడతలు కూడా పడ్డాయి. ఎన్ని పళ్ళతో ఉన్నాయా?
నాలుగు నలభై
రెండు కూడా నాలుగు పళ్ళు వేస్తున్నటువంటి. రేట్ ఏం చెప్పినాం?
ఒకటి నలభై.
వన్ ల్యాక్ ఫార్టీ థౌసండ్, ಒಂದು నలభై ఒక లక్ష నలభై వేలు. నెంబర్ చెప్పినా?
తొంభై ఎనిమిది అరవై ఆరు యాభై మూడు ఎనభై రెండు నలభై.
Okay right okay. ఏ గుమ్రాల పాలకుర్తి వాళ్ళు తీసేసుకున్నారు.
Okay okay okay.
ఏం చెప్పినాం? వన్ ల్యాక్ థర్టీ థౌసండ్, ಒಂದು ಮೂವತ್ತು, వన్ ల్యాక్ థర్టీ థౌసండ్, ఒక లక్ష ముప్పై వేలు. ఎన్ని ఉన్నాయి దీంతో పాటు? ఇవేం జత? లక్ష ఐదు. ఓకే. నువ్వేం చెప్పినావునా? నైంటీ సిక్స్ థౌసండ్, తొంభత్తారు. ఓకే. ఏమన్నా బాగా కనిపిస్తాడు. ఏ నరసింహ, మంచి భర్త ఉన్నాయి ఫసలు అయితే. ఒకసారి ఇటువైపు కూడా చూసుకోండి. ఏం చెప్తారండి? ఎంత రేట్? రేటు అరవై ఐదు వేలు జత, ఎయిటీ ఫైవ్ థౌసండ్, ఎంబత్తైదు ಸಾವಿರ, ఎనభై ఐదు వేలు.
నూట ముప్పై వేలు.
ఏం చెప్పినాం మేము?
ఒకటి ఇరవై కొడుకురా అంత అనుకో.
ఏం చెప్పినాం?
ఒకటి ముప్పై చెప్పా.
ఒకటి నెంబర్ చెప్పినాం.
డెబ్బై డెబ్బై ఐదు ఇరవై ఒకటి యాభై రెండు యాభై నాలుగు.
ఓకే.
రెండు అరబల్లే.
రెండు కూడా ఆరు పళ్ళు వేస్తున్నటువంటి.
ఏ ఏం చేస్తావులా ఇంకా?
ఇటు బయట నుంచి ఇటు బయట వస్తే ఇంకా పాల పాల దూడలు, ఒంగోలు ఒంగోలు దూడలు ఉంటాయి ఇక్కడ. అన్నీ కూడా ధరలు నలభై, యాభై, అరవై, డెబ్బై వేల దాకా జత మీద దొరుకుతాయి. మీకు ఎవరికైనా ఉన్న వాళ్ళు వచ్చి నేరుగా అయితే మాట్లాడుకోవచ్చు. ఈసారి కూడా ఒంగోలు సరుకు చాలా దూడలు చాలా రావడం జరిగింది. ముందుకెళ్దాం. ఏం బాగున్నట్టున్నాయి. ఏం చెప్పినారు ఇవి?
అరవై రెండు అరవై రెండు
యాభై ఐదు వేల అరవై రెండు. యాభై అనే పేసులు బండి. ముందు పోదాం. ఏం చెప్పినా బాబు? ఎనభై ఎనిమిది, eighty eight thousand double eight. ఏం చెప్పినావప్పా?
ఇవే తొంభై ఎనిమిదేనా?
ఓ తొంభై ఎనిమిది. ఎవరినో బాగొట్టుకున్నట్లు ఇయ్యాలకే నాకు వెతుకుతావు. పుడక పోయలే, పుడకలాడతాడు అది.
ఆర్ఆర్ బళ్ళు ఉండవు.
ఆరు పళ్ళతో ఉన్నట్టు. Okay right. ఇంకా ఇప్పుడే మోడిఫికేషన్ చేస్తున్నట్టున్నారు అబ్బాయిలు. ఓ సైతాన్ని ఏమైనా కొరుకుతుందా అట్లా? ఏం చెప్పినారు ఇవి?
ఒకటి ఇరవై
ఒకటి ఇరవై. పొల్లు
నాలుగు నాలుగు
నాలుగు నాలుగు పొల్లు, నాలుగు పొలతో ఉన్నట్టు ఒకటి ఇరవై. నెంబర్ రేపు.
ఎనభై తొమ్మిది పంతొమ్మిది ఇరవై రెండు డెబ్బై రెండు తొంభై ఎనిమిది.
Okay right. ఏయ్ వద్దప్పా, ఆ ఎద్దులు మేపేదా కష్టమే మరి, మనుషుల్ని ఆడ మేపారు మా వాళ్ళు. అదేవిధంగా ఇంకా ఇక్కడ వచ్చినట్లయితే ఏ ధరలు కూడా ఉన్నాయి అడుగుదాం. ఇక్కడ తక్కువ ధరలు కూడా ఉన్నాయి. ఇచ్చేయాలంటే కొంచెం మీకు మళ్ళా పోయినసారి చెప్పాను కదా, సంవత్సరం కూడా చెప్పాను, సారీ ప్రతి ఒక్క వీడియోలో చెప్తాను. ఇక్కడంతా ఇంకా వాళ్ళగా రుమాలు చుట్టుకొని ఆ టోపులు పెట్టుకొని ఇంకా అదే అర్థం చేసుకోవాలి అన్ని రకాలుగా ఏముంటారు అనేది వీళ్ళు ఉంటారు. ఇంకా అక్కడ వెళ్ళడానికి చాలా కష్టం. ఏం చెప్పినామన్నా?
ఎనభై ఆరు చెప్పిన
ఎయిటీ సిక్స్ థౌసండ్, ఎంబత్తారు. ఓకే, ఎన్ని వేసుకొచ్చినావునా?
జత
ఇది ఒక జతనా? Okay right. బాబా ఏం చెప్పినావు?
ఒకటి ఐదు చెప్పాను శివన్న.
ఒకటి ఐదు, వన్ లాక్ ఫైవ్ థౌసండ్ ఉందా ఐదు సవర్లో? నెంబర్ అబ్బా.
అరవై మూడు మూడు సున్నాలు ఆరు డబల్ తొమ్మిది ఇరవై ఆరు.
ఓకే.
అట్టే పిల్లగాని
అబ్బాయికా? ఏ ఇద్దరు పిల్లలండ్రే. ఇదంతా సరుకు ఉంది, లేదంటే లేదు ఇక్కడంతా. ఇక ఎంత ఇదంతా వాళ్ళు ఈ విధంగా మాట్లాడుతుంటారు లెక్కల్లోన, నెంబర్లు రాసిపోతుంటారు ఎద్దులకి. ప్రతిసారి మీరు శివయ్య లావుల ఎద్దులు తీస్తాడు అంటుంటారు. అంటే వీళ్ళందరూ మనల్ని పరిచయం నమస్తే చూసింటారు కాబట్టి నన్ను చూస్తేనే గెస్ చేస్తారనమాట. ఆయన వస్తాడు వీడియో తీస్తున్నా తెలుస్తుంది అన్నట్టు. అందుకోసమే ఇంకా అది. ఏం చెప్తున్నారు? ఒకటి ముప్పై, వన్ లాక్ థర్టీ థౌసండ్, ಒಂದು మూవత్తరి, ఒక లక్ష ముప్పై.
బాబా ఏం చెప్పినావు రేటు? లక్ష రూపాయలు. ఇవేం చెప్పినారు బాబు? ఒకటి ఇరవై, one lakh twenty five thousand, ಒಂದು ಇಪ್ಪತ್ತೈದು ಸಾವಿರ. ఇవి బాగున్నాయి ఇవి కూడా. అదే ఏం చెప్పినారు ఇవి?
లక్ష ఇరవై ఐదు చెప్పామప్పా.
లక్ష ఇరవై. ఎన్ని పళ్ళతో ఉన్నాయి?
ఆరు అరవై.
రెండు ఆరు పళ్ళతో ఉన్నాయి. లక్ష ఇరవై. ఓకే. ఏ ఊరండి?
తిమ్మాపురం అప్ప.
తిమ్మాపురం. నెంబర్ ఏమైనా ఉందా పెదే? ఎవరికైనా అడిగితే చెప్దాం మరి. బాగుండాయి. నెంబర్ చెప్పనా?
నెంబర్ ఏంటో చెప్పు.
నెంబర్ చెప్పనా?
నంబరా తొంభై ఐదు పదహైదు రెండు రెండు ఒకట్లు
నీది చెప్పు ఫస్ట్. తొంభై ఐదు పదహైదు రెండు రెండు ఒకట్లు
నాలుగు రెండు తొమ్మిది
నాలుగు రెండు తొమ్మిది. ఓకే. ఇవి ఎంత చెప్పిన?
ఒకటి పదిన.
ఒకటి పది. ఇవి కూడా ఇంకా అన్న నెంబర్ చెప్పారు కదా, ఇవి కూడా నేరుగా మాట్లాడుకునవచ్చు. నమస్కారం అప్పా. ఆరామా? కానీ మూతి వాస వస్తుంది ఇవల్ల కూడా. మీకైనా వాళ్ళంతా నెంబర్ ఇవ్వలేరు. ధరలు కూడా ఇంకా రోజు రైతులు విసిగిస్తారని చెప్పు వాళ్ళు ఇవ్వరు. మనం రైతులు ఎవరన్నా పట్టుకొని మనం అడుగుదాం.
మనం ఒకటి పచ్చి పిచ్చి లెక్క
ఏం చెప్పినారు? ఒకటి ఇరవై. నమస్కారం
మొత్తం మీరే ఉంటా శివ గిరక
బాబు. ఏం చెప్పినావు? One lakh thirty five thousand, ಒಂದು ಮೂವತ್ತೈದು ಸಾವಿರ. ಪೊಲ್ಲು నాలుగు పొల్లా?
నాలుగు
ఓకే ఓకే. ఎన్ని వేసుకొచ్చినారు? ఇదేం చెప్పినావునా?
అరవై ఐదు.
అరవై ఐదు ఒకటేనా? ఓకే. నెంబర్ చెప్పు.
డబల్ తొమ్మిది డబల్ ఆరు తొంభై ముప్పై మూడు అరవై.
Okay right. బాగా పని పాస్ ఉన్నట్టున్నది మంచిగా. ఏం చెప్పినాం నాది?
ఒకటి ముప్పై అన్న.
ఒకటి ముప్పై, వన్ ల్యాక్ థర్టీ థౌసండ్, ಒಂದು ಮೂವತ್ತು. నెంబర్ చెప్పు.
Nine one double zero five nine six four double nine.
Nine one double zero five nine six four double nine. ఇది కూడా జత ఉంది కదా, అది కూడా మరి వాళ్ళకి కావాల్సి మీరు నేరుగా మాట్లాడుకోవచ్చు.
చెప్పు ఆ బేరం నువ్వు అడిగివా? నన్ను చెప్పలేదా బేరం? లైన్ మేము చెప్పానా? ఇలా చెప్పు.
చెప్పేది ఏం చెప్పినాం మనము? లక్ష పది చెప్పినామా? రైట్. ఆల్రెడీ బేరం నడుస్తుంది, డిస్టర్బ్ ఎందుకు చేయడం అని ఇంక ఇటు వచ్చేసాము. ఏం చెప్పినావు?
తొంభై ఐదు చెప్పాను.
తొంభై ఐదు.
One lakh twenty five thousand ಒಂದು ಇಪ್ಪತ್ತೈದು ಸಾವಿರ అంట, ఒక లక్ష ఇరవై ఐదు వేలు. నమస్కారం అప్ప. చెప్పాలన్నా
తొంభై కడితే
ఇవే ఏం చెప్పినావునా? ఒకటి ఇరవై ఐదు. ఏ ఊరువేనా? చిన్న అరవై కోల్గేట్ అలర్వి, కోల్గేట్ కోల్గేట్ టూత్పేస్ట్ ఆటి నుంచి వచ్చినారు.
ఈ ఆలూరబ్బా కోల్గేట్ ఆలూరు.
నెంబర్ రేపు
చెప్పబ్బా నెంబర్ అంటే చెప్పా, నెంబర్ అంటే చెప్పా మంచిగా.
మూడు ఆరులు
సురేష్.
ఆలారు సురేష్ గారిది. ఏం చెప్పినాము? తొంభై ఐదు. ఎన్ని వేసుకొచ్చినా? అవునా? ఆల్మోస్ట్ కంప్లీట్ మొత్తం కూడా ఈ జాతి వసతులువి. మరి ఎవరికైనా మీరు కావాలనుకుంటే కూడా. ఏం చెప్పినా? డెబ్బై ఐదా? సెవెంటీ ఫైవ్ థౌసండ్, ఎప్పత్తైదు ಸಾವಿರ. అవప్ప ఒకటే ఆరు రూపాయలు. నెంబర్ అప్ప.
తొంభై ఆరు డెబ్బై ఆరు ఎనభై ఎనిమిది నలభై తొమ్మిది నలభై రెండు.
ఓకే రైట్. ఏ ఊరునా?
ఎస్ నాగలాపురం.
ఎస్ నాగలాపురం. మాకు దొడ్డెద్దు బందారా.
చూసాం నిన్నే.
ఎక్కడి నుంచి వచ్చింది?
కర్ణాటక ఉడంగోలు ఖానాపూర్
ఊరు ఖానాపూర్, రోడ్ ముగల్ ఖానాపూర్ వచ్చింది.
మలబద్కి
మలబాద్కి.
ఇక్కడ మా ఊరి దగ్గర
ఎంత చెప్పినాం దీన్ని?
ఒకటి పది చెప్పిన
ಒಂದು ಹತ್ರಿ, ఒక లక్ష పదివేలు. దీంట్లో జత ఏమైంది?
సింగలే ఉంది ఇప్పుడు, దొరక దొరకతలే.
దీనికి జత దొరక్క మనం అమ్మడానికి వచ్చాము. ఇది ఆ నెంబర్ చెప్పండి.
డబల్ తొమ్మిది ఏడు డబల్ రెండు ఒకటి నాలుగు డబల్ ఏడు.
డబల్ తొమ్మిది ఏడు డబల్ రెండు ఒకటి నాలుగు డబల్ ఏడు. ఓకే, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నేరుగా మాట్లాడుకోవచ్చు. కర్ణాటక వాసస్సులో రాయచూరు జిల్లా. ఎటువైపు వెళ్తుంది సేద్యానికి ఇది?
ఇది ఇంకా కట్టలేదు, బండి ఒకటే పోతుంది రైట్ సైడ్ రైట్ సైడ్.
బండి ఒకటే. ఓకే, బండి ఒకటే నేర్పించారు.
గిరి
Right side. Okay okay. ఎట్టుంది ఎద్దు?
బాగుంది బాగుంది.
బాగుందా? నీకు ఎట్లుంది? నీ హైట్ ఉందా? ఓకే, అరవై సైజు పైన ఉంది. మరి ఎవరికైనా కావాలంటే నేరుగా మాట్లాడుకోవచ్చు. వస్తా వస్తా వస్తా. ఏం చెప్పావే?
మంచి టని చలకలు కట్టుకోవచ్చు.
ఓ నీకు మరి వెనక చెప్పినా చెప్పు.
తొంభై ఎనిమిది చెప్పాను.
తొంభై ఎనిమిది వేలు. ఓకే, మరి అలహరి వాసస్సులు. నమస్కారం దొరగారు, మీకు ఏది కావాలండి? ఏది కావాలి మీకు? ఒంగోలుది కావాలా? ఏ సైజు ఏమాత్రం ఉంటుంది?
మూడున్నర అంటే అప్పుడు యాభై ఎనిమిదే, అరవై, యాభై తొమ్మిదే?
యాభై తొమ్మిది.
యాభై తొమ్మిది. మీ నెంబర్ చెప్పండి.
Double nine zero eight three six eight double three four.
Double nine zero eight three six eight double three four. పనితనం ఏ విధంగా ఉంటుంది ఇది?
బాగుపోతుందా?
బాగోతుంది. ఒకవేళ నచ్చితే ఇచ్చేస్తారా, తీసుకుంటారా?
తీసుకుంటాను, ఇస్తాను రెండు.
తీసుకో. మరి ఆ సైజు గల ఉందంట. మరి ఎన్ని పళ్ళతో ఉంది అది?
సౌకర్యం.
సౌకల్పింది. మరి ఆ సైజు మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే తీయని తీసుకోవచ్చు, ఆయనతో మాట్లాడచ్చు. గత రోజుల్లో కూడా పెట్టారు. ఎవరికైనా ఇంట్రెస్ట్ నేను మాట్లాడుకోవచ్చు. ఓకే.